Guys, ఎన్నో రోజులుగా నేను దీనికోసం చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఫైనల్ గా అయితే మీ లవ్ అండ్ సపోర్ట్ వల్ల అయితే ఈ రోజు అయితే నేను యూట్యూబ్ కోసం నా సబ్స్క్రైబర్ల కోసం అయితే కొత్తది మైక్ కొన్నా. ఇదైతే ఈ వీడియోలో అన్బాక్సింగ్ చేద్దాం.
నాకు ఉచ్చాగడం లేదు, తీసుకొని బయటకు వస్తానే ఇప్ప తీసేసినాము.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఎందుకంటే మేము షుగర్ పేషెంట్లము.
చాలా రోజుల తర్వాత ఎంతో
ఎందుకులే నీకు ఏసు బతుకు, ఛీ, ఎందుకులే నువ్వు బతుకుతావు, ఛీ ఛీ.
వచ్చిన $80 మట గుడిసి 50 దినాలు పోయింది.
నీ అవ్వ నువ్వు అన్ని మూసు కూర్చోలేవా?
మైక్ అయితే కొనుక్కున్నాం. ఇక్కడ చూడండి మనకి ఏమేమి ఇచ్చినాడు.
ఏమేమి ఇచ్చినాడు? బుడ్డ తుడుచుకోవడానికి
స్టిక్కర్లు అయితే ఉన్నాయి దీంట్లో. ఏదో ఇది ఒకటి ఇచ్చింది, మళ్ళీ ఇక్కడ స్టిక్కర్లు ఇచ్చినాడు మామ.
ఇరారెడ్డి బుద్ధ.
ఇది
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
స్టిక్కర్లు అది వీరారెడ్డి
బుడ్డ
సంథింగ్ ఏదో ఉన్నాయి గైస్, మనకైతే తన గురించి సరిగ్గా తెలియదు.
అవును
వీడు చూడండి రెడీగా పట్టుకుని ఉన్నాడు వీడు.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
ఇదే మైక్ మనం ఫైనల్ గా అయితే ఎన్నో రోజులుగా దీనికోసం అయితే చాలా
డబ్బులన్నీ మట్ట కుడిపించినాము. వచ్చిన 80 దినార్లకు $80 50 దినార్లు పోయినాయి.
ఏంటి సార్ అది?
డబ్బులన్నీ మట్ట కుడిపించినాము. వచ్చిన 80 దినార్లకు $80 50 దినార్లు పోయినాయి.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఆనందానికి హద్దు లేదు, ఇంకా
హద్దు లేదు. తీసుకోపోయి గింజ దింగాల.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి. అది నోరే ట్రైన్.
ఇదే మనకు మైక్ అండి. దీనికోసం అయితే
దానికోసం అయితే ఏడాడో తీసుకొని వచ్చినాము. అది మీకేం తెలుసు గాయస్.
మాట్లాడుతుంటే మధ్యలో నీ క్యాప్టెన్సీ ఏంట్రా?
ఇదైతే కెమెరా కనెక్ట్ చేసుకునేది. ఇంకా దీంట్లో అయితే రెండు మైకులు వచ్చినాయి మనకి చూడండి, రెండు మ్యాగ్నెట్లు వస్తాయి.
ఎందుకంటే
ఇద్దరు కలిసి తీసుకోవచ్చు. రెండు రెండు చూడండి, మ్యాగ్నెట్ దగ్గరగానే ఇట్లా అయిపోతాయి.
మా వాయిస్ ముందే కంకర్రాల మీద తాడు డబ్బాతో గీకినట్టు ఉంటుంది, అందుకోసమే అది కొనుక్కున్నాము.
ఎస్, తార్ రోడ్ మీద రేకు డబ్బతో గీకితే వచ్చే సౌండ్ ప్రపంచంలో ఈ గొంతు ఇంకెవరికి ఉండదు.
ఇంకా ఇది రిసీవర్. సో ఇంకా ఇదైతే కనెక్ట్ చేద్దాం మనం.
అది కనెక్ట్ చేసి గుద్ద కింద పెట్టాలా.
ఇది టైప్ సి.
అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకి ఎదురు చెప్తావా? ప్రాణాలు
గాయస్ ఇంకేం లేవు గాయస్. గుద్ద తుడుచుకొని దానికి ఒక టిష్యూ పేపర్ ఇచ్చినాడు, దాన్ని మేము ఆల్రెడీ తుడిసేసినాము.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఒక గ్లాస్ కప్పు కాఫీ తాగినాము. ఆ కాఫీ తాగి మా ఆదిల్ గాడికి ఉత్సాహలేదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నారా?
ఇచ్చినాడు గాయస్, ఇచ్చినాడు. గుద్ద తుడుచుకోవడానికి ఇచ్చినాడు గాయస్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
ఏదో ఉంది. ఇంకేమున్నాయి దీంట్లో?
ఇంకేం లేవు గాయస్.
ఇది వచ్చి కేబుల్, ఇంకా ఛార్జింగ్ పెట్టుకోవడానికి
టైప్ సి.
Type C
నాకైతే తెలుసు గాయస్.
ఇంకా ఏది కెమెరా కనెక్ట్ చేసుకునేది
పెద్ద కెమెరాలకే.
చిల్లంటే బొక్కడిపోతాం.
చిల్లంటే కూల్ రా. తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు సన్నాసి అతవా.
ఎవరైనా యూట్యూబర్లు ఉంటే ఇది మైక్, HD cable, HD cable.
అది తెలిసి కూడా నేను 50 దినాలు పెట్టి మైక్ కొనుక్కున్నా, నాకు గుద్ద పలిసింది కదా బాయ్ గాయస్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇంకా చూడండి, ఇది ఉంది కదా మనకి.
तो ये बटन दबाना रिकॉर्डिंग करने के लिए है।
ఈ మ్యాగ్నెట్ ఉంది కదా, ఇలా లోపల పెట్టాలి, ఎక్కడ కావాలి మనకు అక్కడ. ఇది తీసుకొని దగ్గర కదా సార్ ఇట్లా.
బాత్రూమ్ పోయినప్పుడు మాత్రం తీసేయాలి గాయస్, లేదంటే
చాలు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
When it's 5:30, the only time that I'll be by your side. I only love it when you touch me and I feel me.